రంగారెడ్డి జిల్లాలో గంజాయి ముఠా రెచ్చిపోతోంది. స్కూలు పిల్లల్ని టార్గెట్గా పెట్టుకుంది. శంషాబాద్లో గంజాయి చాక్లెట్ల విక్రయం కలకలం సృష్టిస్తోంది. రంగారెడ్డి జిల్లా కొత్తూరు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నిత్యం చాక్లెట్స్ కొనుగోలు చేసి తింటున్నారు. అవి తిన్నప్పటి నుంచి చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు. కొద్ది రోజులుగా విద్యార్థులు ఇలా ఎందుకు వింతగా ప్రవర్తిస్తున్నారో తెలియక టీచర్లు అయోమయంలో పడ్డారు. దీనిపై ఆరా తీయగా పాన్ షాప్లో చాక్లెట్లు తిన్నాక విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని తెలిసింది. తొలుత ఉచితంగా విద్యార్థులకు గంజాయి చాక్లెట్లను ఇచ్చి అలవాటు చేశారు. ఇప్పుడు 20 రూపాయలకు ఒక చాక్లెట్ చొప్పున విక్రయిస్తున్నారు. పక్కా సమాచారంతో స్థానిక పాన్ డబ్బాలపై దాడులు చేసింది శంషాబాద్ ఎస్ఓటీ టీం. ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకుంది.
కామన్గా మనము గోల్డ్ కవర్లో చిన్న చాక్లెట్ మాదిరే ఉన్నది, అది మత్తు పదార్థం ఉంది.
చార్మినార్ గోల్డ్,
దాన్ని డైరెక్ట్ వేసుకొని ఆ పిల్లలు నీళ్ళు తాగడం వలన బాగా మత్తుకొచ్చి వాళ్ళు అది మత్తు చెల్లించి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు అంటే మినిమం వాళ్ళకు మా తల్లితోటి మాట్లాడుతున్నామా, తండ్రితోటి మాట్లాడుతున్నామా, లేకపోతే స్కూల్ టీచర్ తోటి మాట్లాడుతున్నామా, ఒక స్టూడెంట్స్ తోటి మాట్లాడుతున్నామా, ఆడపిల్లతో మాట్లాడుతున్నామా అనేది సోయి లేకుండా ప్రవర్తిస్తారు వాళ్ళు ఆ మత్తుకు అలవాటు అయిన వాళ్ళు. దీనివల్ల చాలా పిల్లల భవిష్యత్తు చాలా ఘోరమైన దీనస్థితిలోకి పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము డీసీబీ గారికి కంప్లైంట్ చేయడం అనేది తక్షణమే డిపార్ట్మెంట్ దీనిపైన చర్య తీసుకొని కట్టు మొత్తం చార్మినార్ అంటే ఆ స్టిక్కర్ పైన చార్మినార్ గోల్డ్ అనేది ఆ లోపల దాని స్మెల్ చూడలేని పరిస్థితి ఉంది.
దానిపైన చార్మినార్ గోల్డ్ అని చెప్పి.
నిన్న కామన్గా ఎస్ఓటి వాళ్ళు ఇక్కడికి వచ్చి దుకాణంలో కామన్గా చాక్లెట్ కొనుక్కోరానినట్టు పిల్లలను పంపిస్తే అక్కడ ఎన్ని కావాలంటే దాన్ని దొరుకుతున్నాయి. అంటే ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం మనము, అసలు ఎక్కడున్నాం అనేది అర్థమవుతలేదు. ఇది మొత్తం స్కూళ్ళకు కానీ లేకపోతే తర్వాత విలేజ్ మున్సిపాలిటీలో ఈ మండలంలోనే కాకుండా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంటే రాష్ట్ర ఎక్కడ వివిధ రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ నుంచి సప్లై అవుతుందో తెలియదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని డిపార్ట్మెంట్ ఎక్కువ స్పందించి ఎక్కడెక్కడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
గంజాయితో తయారైన చాక్లెట్స్ తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. వారి దగ్గర మొత్తం 9 కేజీల గంజాయి చాక్లెట్లను సీజ్ చేశారు. గిరాకీ లేని పాన్ డబ్బాల్లో వ్యాపారం పెంచుకునేందుకు నిందితులు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలుస్తోంది. తమ వ్యాపారం కోసం చిన్నారులను మత్తుకు బానిసల్ని చేస్తున్నారని టీచర్లు, పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చిన్నపిల్లలు తినేటటువంటి చాక్లెట్స్ను సైతం క్యాష్ చేసుకుంటున్నారు కొంతమంది కేటుగాళ్లు. అయితే కొత్తూరులో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థులు ఆ చాక్లెట్స్ని తిని వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు ఆ చాక్లెట్స్కి అడిక్ట్ అయ్యేలా కూడా అమ్ముతూ ఉన్నారు. మొదటగా ఉచితంగా ఇస్తారు, ఆ తర్వాత 20 రూపాయల చొప్పున ఆ చాక్లెట్స్ని విక్రయిస్తూ ఉన్నారు. ఇక్కడ పిల్లల బిహేవియర్ ఏ విధంగా ఉంది ఆ చాక్లెట్స్ తిన్న తర్వాత ఒకసారి అడిగి తెలుసుకుందాము. హెడ్ మాస్టర్ గారు, మీరు చెప్పండి, పిల్లల బిహేవియర్ అసలు ఏ విధంగా ఉంది? మొదటగా ఈ విషయం ఏ విధంగా వెలుగులోకి వచ్చింది?
ప్రేయర్లో పిల్లలు కొద్దిగా నిద్రపోవడము, ప్రేయర్లో సరిగా నిలబడకపోవడము, కింద పడిపోవడము అటువంటివి జరిగితే అనుమానం వచ్చి నాకు ఏంది పిల్లలు రోజు ఇట్లా ప్రేయర్లో లైన్లో కింద పడిపోతున్నారని నాకు అనుమానం వచ్చింది.
అంటే ఇదంతా కూడా ఎన్ని రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు?
నేను వచ్చింది
క్లాస్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎవరినైనా అడిగి ప్రయత్నం చేశారా?
క్లాస్లో ఏం అనలే, నేను ప్రేయర్లో అబ్జర్వేషన్ చేసినాను. పిల్లలు లైన్లో సరిగా నిలబడకపోవడము, అలసిపోవడము, కింద కూర్చోవడం, చక్కెర వచ్చి కింద పడడము, అట్లా డౌట్ వచ్చినందుకు నాకు ఇప్పుడు ఎవరు చెప్పాలంటే చైర్పర్సనే కదా నెక్స్ట్ ఇక్కడ గ్రామంలో, వాళ్ళని పిలిచి కౌన్సిలర్లను పిలిచి మాట్లాడడం జరిగింది.
ఆ చాక్లెట్స్ మీరు చూసారండి, ఏ విధంగా ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి, ఏమైనా ఉందా?
చార్మినార్ అని ఉందండి దానిపైన, చాక్లెట్ పైన చూసినాము, చార్మినార్ గోల్డ్ అని ఉంది దానిపైన. అది పిల్లలు తీసుకొని వాటర్ తాగేసి మత్తులో ఉంటారని సమాచారం ఉందండి. అట్లా.
యాజ్ ఏ పేరెంట్గా కూడా, ఎందుకంటే పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం, దాన్ని కూడా క్యాష్ చేసుకుని వాళ్ళని మత్తు బానిసలుగా చేయడం అనేది చాలా నేరం కూడా. ఎటువంటి టెన్షన్ అనిపిస్తుంది తల్లిదండ్రులుగా? ఎందుకంటే స్కూల్కి పంపిస్తాం, అక్కడ ఏం కొనుక్కొని తింటారో ఎవరికీ తెలియదు కూడా. సో ఏ విధంగా అనిపిస్తుంది, ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటారు?
ఇప్పుడు ఇసొంటి జరిగినప్పుడు ముఖ్యంగా మా గ్రామంలో పాన్ డబ్బాలు పుట్టగొడుగుల్లా పెరుగుతున్నాయి. కాబట్టి మా మున్సిపల్ చైర్పర్సన్ గారు మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఉన్న ఈ పాన్ షాపులను అన్నింటినీ క్లోజ్ చేపిస్తేనే బెటర్. పిల్లలు మనం స్కూల్ పంపిస్తున్నాం, మంచి చదువు చేస్తున్నాం, కానీ వాళ్ళు బయట పోయి తిరుగుతున్న ఏం చేస్తున్నా మనం చూడలేము కాబట్టి భయం కూడా ఉంది.
తల్లిదండ్రులుగా కొంచెం భయం కూడా ఉంటుంది.
కాబట్టి ఇసొంటి దానికి ముందు ఏంటంటే ఊరు ప్రజలందరూ కూర్చొని దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇటువంటి వాటిని ఖచ్చితంగా అరికట్టాలి. అంతేకాకుండా పాన్ షాపులు కావచ్చు, ఎక్కడైనా కేవలం ఈ రోజు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇంకెక్కడైనా అది వ్యాప్తి చెందేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటి మీద ఖచ్చితంగా నిఘా ఉంచాలి, వీటిని అరికట్టాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9 Kothur నుంచి.